హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు EN Vijaya Raghava. మనం ఇప్పుడు 80th అంటే 8వ వీడియో 80వ వీడియో చేస్తున్నాము. 80వది. ఇంతవరకు 79 వీడియోస్లో పాస్ట్ టెన్స్ వరకు కంప్లీట్ చేసాము. ఓకే, ఫస్ట్ ప్రజెంట్ టెన్స్లో 4 ఫామ్స్, నెక్స్ట్ పాస్ట్ టెన్స్లో 4 ఫామ్స్ అయిపోయాయి 79 వీడియో వరకు. ఈ వీడియో 80లో మన ఫ్యూచర్ టెన్స్లో 4 ఫామ్స్ 80 నుండి స్టార్ట్ అవుతాయి. 81, 82, 83. ఓకే, 4 FUTURE TENSE forms complete చేస్తాం మనం. అయితే ఈ FUTURE TENSE అంటే ఏంటంటే, ఫస్ట్ FUTURE TENSE, ఫ్యూచర్ అంటే ఏంటి? భవిష్యత్తులో జరగబోయేది. ఈ ఫ్యూచర్ టెన్స్లో ఫస్ట్ మనం నేర్చుకునేది A starting A B C D ఉంటాయి. A future simple, B future continuous, సిలో ఫ్యూచర్ పర్ఫెక్ట్, డిలో ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్. ఇలాగా ఇప్పుడు మనం నేర్చుకునేది FUTURE SIMPLE. 80వ వీడియోలో FUTURE SIMPLE అంటే ఏంటి? భవిష్యత్తులో జరగబో పని, దాన్ని మనం ఫ్యూచర్ సింపుల్లో తెలియజేస్తాం. ఇదే English, what is the English definition? Action takes place in future, that's called future simple, that's all. Okay, ఇది FUTURE SIMPLE definition. Okay, ఇందులో మనం ఏం చేస్తామంటే షెల్ కానీ విల్ కానీ వాడతాము. షెల్తో విల్తో వర్బ్ యొక్క మొదటి ఫామ్ వాడతాము అన్నిటితో. చూడండి, I shall go, we shall go, ఇలాగ అన్నిటితో వర్బ్ ఫస్ట్ ఫామ్ వాడాలి. ఓకే, ఆ రూల్ ప్రకారంగా ఐ వీతో మాత్రం షెల్ వాడతాము, I shall go, we shall go అని. మిగతా persons you, he, she, it, they, ఈ మిగతా 4 పర్సన్స్తో విల్ వాడాలి. అది మామూలుగా మనకి రూల్ అనమాట ఇంగ్లీష్లో. ఓకే, అయితే first let us start first about first one. I shall go to college tomorrow. రేపు నేను ఆఫీస్ వెళ్తాను, భవిష్యత్తు గురించి. ఇందులో ఏం వాడాం? షెల్ వాడాము, verb first form, go to college tomorrow. అరే మీరు రేపు ఆఫీస్ వెళ్తారనుకోండి, I shall go to office tomorrow. Okay, మీరు రేపు క్లాస్ అటెండ్ చేస్తారనుకోండి, I shall attend class tomorrow. అలాగా వర్బ్ ఫస్ట్ ఫామ్ మాత్రమే యూజ్ చేయాలి. ఓకే, ఇది ఫస్ట్ది. సెకండ్ వచ్చి we shall go to college tomorrow. మేము రేపు కాలేజ్కి వెళ్తాము. అదే మేము రేపు మార్కెట్ వెళ్తామని చెప్పాలనుకోండి, we shall go to market tomorrow. అది సెకండ్. థర్డ్ది వచ్చేసి you will go to college tomorrow. You, he, she, వీటన్నిటి ఇక్కడ నుండి విల్ వస్తుంది. You will go to college tomorrow, మీరు రేపు కాలేజ్కి వెళ్తారు. ఓకే, అలాగే you will write notes tomorrow, మీరు రేపు నోట్స్ రాస్తారు. You will buy a car tomorrow, మీరు రేపు కార్ కొంటారు. అలాగే విల్ వాడతాం. Okay, he will go to college tomorrow, అతను రేపు కాలేజ్ వెళ్తాడు. Will go అన్నిటితో verb first form, shall go, will go. Next she, she will go to college tomorrow, ఆవిడ రేపు కాలేజ్ వెళ్తారు. Okay, she will go to office tomorrow, ఆవిడ రేపు ఆఫీస్ వెళ్తారు. Okay, she will submit notes tomorrow, ఆవిడ రేపు నోట్స్ సబ్మిట్ చేస్తారు. ఇలాగా మన ఫ్యూచర్ సింపుల్లో షీతో will go వాడతాం. నెక్స్ట్ అలాగే it will go to Delhi tomorrow, అది రేపు ఢిల్లీ వెళ్తుంది.
Okay, next వచ్చేసి లాస్ట్ది సెవెంత్ది, they will go to college tomorrow. వాళ్ళు రేపు కాలేజీకి వెళ్తారు. వాళ్ళు రేపు హైదరాబాద్ వెళ్తారు, ఢిల్లీ వెళ్తారనుకోండి, they will go to Delhi tomorrow. ఆవిడ రేపు ఢిల్లీ వెళ్తారనుకోండి, she will go to Delhi tomorrow. Okay, అలాగా మనం ఐ వీళ్ళతో షెల్ వాడాలి. షెల్ విల్తో, షెల్తో ఎప్పుడు కూడా verb first form, shall go, shall come, I shall try write, I shall buy అలాగే వాడతాము. You, he, she, it, దేలతో విల్తో పాటు గో వాడతాము. విల్ వాడాలి, will go. ఈ నాలుగిటితో, సారీ ఈ ఐదిటితో, ఈ రెండింటితో, ఐ వీతో రెండింటితో మాత్రమే షెల్ గో వాడాలి. I shall go, we shall go. మిగతా వాటితో you go, you will go, he will go, she will go, it will go, they will go. ఇలాగా మనం 7 పర్సన్స్తో ఇలాగ FUTURE SIMPLE బాగా ప్రాక్టీస్ చేయాలి. I hope you have understood this future simple. Just you go through this. If you find any doubts, you can just inform me and through this box, comment box. And I hope this is very useful and very easy chapter, future tense, future simple. Why? Because only you have to use shall, will, verb first form. Once you learn shall, will and verbs, you can simply use what are the activities, what are the actions you do tomorrow. మీరు రేపైనా పనులు చేసేవి, ఏ పనులైనా చెప్పేవి రేపటి గురించి చెప్పాలనుకోండి, అప్పుడు మామూలుగా షెల్తో కానీ విల్తో కానీ వర్బ్ ఫస్ట్ ఫామ్ వాడేస్తే అయిపోతుంది. I shall go tomorrow, I shall write exam tomorrow, I shall buy a car tomorrow. అలాగే this the easiest chapter. I hope you can practice it. You after just reading it twice or thrice and listening to this several times and watching this video over this all future simple, and you will get very easy, very easily and quickly, and you can be at home. At home అంటే సులభంగా నేర్చుకోగలుగుతారు మీరు, సులభంగా ఎదుటి వాళ్ళు మాట్లాడింది అర్థం చేసుకోగలుగుతారు, మళ్ళీ మీరు అదే ఫామ్లో చెప్పగలుగుతారు పర్ఫెక్ట్గా. ఓకే, ఇంతకుముందు మీరు ప్రజెంట్ టెన్స్, పాస్ట్ టెన్స్ మొత్తం అవన్నీ నేర్చుకుని పర్ఫెక్ట్గా అర్థమయ్యాయి అనుకుంటాను. ఆ 8 ఫామ్స్ 4 4. ఇది ఫ్యూచర్ టెన్స్లో ఫస్ట్ ఫామ్, ఇది FUTURE SIMPLE. Okay, ఇది కూడా మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. ఇవన్నీ ప్రాక్టీస్ చేసి మీరు జస్ట్ ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. Okay, I wish all the best. Have a nice day my dear students. Thank you.